రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై అధ్యాయము పదిహేను నుంచి ఇరవై వాక్యాలు మనం చూసినట్లయితే, ఆయన్ను స్తుతించడం వలన, ఆరాధించడం వలన విజయాన్ని దేవుడు ఎప్పుడూ కూడా తెస్తూ ఉన్నాడు. చూడండి, మన ముందు ఉన్నటువంటి గమ్యం అపజయాన్ని తెచ్చిపెట్టేటువంటి దానికన్నా ఎక్కువ ఉండొచ్చు, లేదా విజయానికి మించిన దానిలా కనపడవచ్చు. మనం ఎప్పుడైతే దేవుణ్ణి ఆరాధిస్తున్నామో, స్తుతిస్తున్నామో, విజయము మనం ఎప్పుడూ కూడా మన జీవితంలోనే ఉంటుంది అని మనం గ్రహించవచ్చు. దేవుణ్ణి ఎప్పుడూ కూడా మనం ప్రతిసారి కూడా ఆయన సన్నిధానంలోనికి కూడి వచ్చి ఆయన్ను ఆరాధించడం వల్ల ఏమి ఉపయోగం ఉందని, ప్రయోజనం ఏముంది అని మనము తలంచినట్లయితే, అసలు ఉపయోగమే లేదు, ప్రయోజనమే లేదని తలంచినట్లయితే, మనము ఈ విధముగా కూడి ఆయన్ను ఆరాధించడం వలన విజయము మన సొంతం అవుతుంది. మనకు వ్యతిరేకంగా ఏవైనా ఉండని వాటన్నిటినీ కూడా దేవుడు మన పక్షమున మనకు తోడుగా ఉండి ఆయన సమస్త కార్యాలని జరిగించి విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఇశ్రాయేలీలు దేవుని యొక్క సన్నిధానంలో ఆయన్ను ఇలా ఆరాధించారు బిగ్గరగా, ఓ గొప్ప దేవా అని ఆయన్ను స్తుతించడానికి నిలబడి ఆయన్ను ఎప్పుడూ కూడా ఆయన ఎదుట ఆయన సన్నిధాన వర్తనులు అవుతూ వచ్చారు.